హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి పొటల్స్ పచ్చడి. ఇది యాక్చువల్లీ చాలా అంటే చాలా బాగుంటుంది, బట్ చాలామంది ఇష్టంగా పడరు. సో పొటల్స్ కర్రీ అని అంతగా నచ్చలేని వాళ్ళకి పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ట్రై చేయండి ఒకసారి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని అందులో వేరుశెనగ గుళ్ళు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకుని అవి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. సో సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి అండి. అది కొన్ని మీకు డ్రై పౌడర్ ఉన్నా పర్లేదు, లేదంటే ఇలా ముక్కలను ఫ్రై చేసి తీసుకున్నా పర్లేదండి. సో నేను ముక్కలు అనేది ఫ్రై చేసి తీసుకున్నాను. కొంచెం వేపితే సరిపోతుందండి, మరి అంత ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు అది తీసుకున్నాను. సో ధనియాలు కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. సో ఇవన్నీ మనం దోరగా వేయించి తీసుకుంటే పచ్చడి అనేది బాగా టేస్ట్గా కుదురుతుంది. సో ఇది రైస్లోకి, చపాతీ అలాంటి వాటిలో కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. సో నేను నెక్స్ట్ వచ్చేసి అది ఫ్రై చేసి పక్కకి తీసేసుకున్నానండి. సో అది ఆల్రెడీ చల్లార్చుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మసాలా దినుసులు, మిరియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ తీసుకున్నానండి. లవంగాలు ఒక నాలుగు వరకు తీసుకున్నాను. జీడిపప్పు మూడు, ఒక ఐదు వరకు బాదం పప్పు తీసుకున్నాను. ఇవన్నీ ఆప్షనల్ అండి. జీడిపప్పు, బాదం పప్పు మీ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కమ్మదనం అనేది వస్తుంది అనమాట. సో అవి కూడా ఫ్రై చేసి పక్కన చల్లార్చుకుంటున్నాను. నెక్స్ట్ వేరే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి. సో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. సో అది కొంచెం ఫ్రై అవసరం లేదు. వెంటనే మనం ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. నేను కొంచెం పండిన చిల్లీ అనేది వేసుకున్నాను. పచ్చడిలోకి ఇలాంటి చిల్లీ బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు రెబ్బకులు వేసుకున్నాను అనమాట. మీరు కోసం మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సో అది కొంచెం ఫ్రై అయ్యగానే వెంటనే ఇది పొటాన్స్ వేసేసుకోవాలండి. పొటాన్స్ అనేది మన పై తొక్కు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. సో లేదు అంటే మీరు మీ ఇష్టం వరకు చేసుకోవచ్చండి. పైన పొట్టు తీసిన అవసరం కూడా లేదు. సో నేనైతే పైన పొట్టు తీసుకొని కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఈ స్టేజ్లో సాల్ట్ వేస్తే అనేది కొంచెం వాటర్ అనేది త్వరగా వదులుతుంది అనమాట. సో మనం ఇదిలో కొంచెం ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం బాగా మగ్గుతుంది. వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, ఆల్రెడీ అందులోని వాటర్తోనే అది మగ్గుతుంది. సో నెక్స్ట్ అనేది మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం పక్కన. ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నానండి. స్మాల్ సైజ్ చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. టమాటో వచ్చేసి రెండు పెద్ద టమాటో తీసుకున్నానండి. నేను హాఫ్ కిలో బటాన్స్ అనేది పచ్చడి చేసుకుంటున్నాను. సో దానికి వచ్చేసి రెండు బిగ్ సైజ్ టమాటో తీసుకున్నాను. సో కారం అనేది నాకు రెడ్ చిల్లీ సరిపోదండి, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా నేను తీసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ అనేది కూడా ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని తీసేసుకోవాలి.
సో అవన్నీ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇది ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. ఆల్రెడీ చూసారు కదండి, ఫ్రై చేసేసుకున్న ఉన్న వాటర్ అంతా మొత్తం క్లియర్ అయిపోయింది, అంతా అబ్జర్వ్ చేసేసుకుంది అనమాట. సో ఈ బొటాన్స్ అనేది మనం ఎంత ఫ్రై చేసినా కొంచెం గట్టిగా కనిపిస్తూ ఉంటాయండి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. సో నేను ఆల్రెడీ అది ఆఫ్ చేసుకుని అది కూడా చల్లార్చుకొని దాన్ని కూడా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం ఇందాక ఆ స్పైసెస్ అన్ని మిక్స్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఇది కూడా వేసేసుకుంటున్నాను. సో లేదంటే మీరు సపరేట్గా కూడా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. నేనైతే పెద్ద గ్రైండ్ తీసుకున్నాను కాబట్టి అందులోనే వేసేసుకుంటున్నాను. ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి, మరీ అంత కోర్స్గా మరి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి బాగోదు. సో చూసారు కదండి, అక్కడక్కడ ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే మీకు ట్రై చేయండి. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. ఇలాంటి వీడియోస్ అనేది మీకు అప్డేట్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో మనం తాలింపు అనేది పెట్టుకుంటున్నామండి. చిన్న తాలింపు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, తాలింపు పెట్టుకోకుండా బాగున్నా బాగానే ఉంటుంది. సో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పచ్చడి అనేది అందులో వేసేసుకోవాలి. సో మన తాలింపు అనేది చాలా లైట్గా పెట్టుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా పెట్టుకోకూడదు. సో ఆ ఫ్రైలో కొంచెం అలా ఆయిల్ అనేది వేపుకుంటే బాగుంటుంది అనమాట. Thanks for watching. ఈ పొటల్స్ పచ్చడి అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.